శిశువు కదా, పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉన్నారు కదా, ఆయన కోసం పరలోక సైన్యమంతా వచ్చి ప్రభుని స్తుతించాలా అంటే స్తుతించాలి. అదే ఆరాధన. పరలోకములో ఉన్న దేవుడే ఇప్పుడు శిశువుగా తొట్టిలో ఉన్నాడు. పరలోకములో సెరాపులు, కెరూబులు, ఇంకా కోటాను కోట్ల దూతలు సమూహమంతా ఇప్పుడు పశువుల తొట్టిల దగ్గర చేరిపోయారు. ఆయన సమాచారం ఎక్కడ అందిస్తా ఉంటే అక్కడికి చేరిపోయారు. ఎందుకంటే ఇంకా కాపర్లు ప్రభు ఉన్న చోటికి వెళ్ళలేదు, వారు పొలములోనే ఉన్నారు. వారు పొలములో ఉండి ఎప్పుడైతే ఈ సమాచారం వారికి అందించబడిందో పరలోక సైన్య సమూహం అంతా దిగొచ్చేసింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు నమ్మండి, యేసు క్రీస్తు సమాచారమును మనం ప్రకటించుకుంటున్నప్పుడు, ఈ ప్రకటించేటువంటి సమాచారము హృదయపూర్వకంగా మనం వింటున్నప్పుడు స్తుతించేది ఒకరే కావచ్చు, సైన్య సమూహమంతా మనకు తెలియని అనేక మంది అదృశ్య వ్యక్తులు, దూతలు మనతో ఉండి ప్రభుని స్తుతిస్తారండి. అప్పుడు మనం పొందే అనాయింట్మెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటది.